రైట్, రామోజీ ఫిలిం సిటీ పై బ్రదర్స్ కన్ను. ఆర్కైవ్స్ లో యాభై ఏళ్ల నాటి భూదస్త్రాలను దొంగిలించడానికి రాక్షస ప్రయత్నము. అధికారంలో మనమే ఉన్నాం, ఏదైనా సాధ్యమే అని తెగబడుతున్న బ్రదర్స్. రామోజీరావు మరణంతో సులభంగా భూములు కొట్టేయచ్చని భారీ స్కెచ్. రామోజీ ఫిలిం సిటీ భూముల కోసం కబ్జా భూముల కబ్జా కోసం వేల కోట్ల విలువైన భూదస్త్రాలు నకలు. ఇక మొత్తం మీద లొంగితే భూమి, లేకపోతే నకలు పత్రాలతో బ్లాక్ మెయిల్ చేసేందుకు సిద్ధమైన బ్రదర్స్. బ్రదర్స్ స్కెచ్ ను ముందే పసిగట్టి ఆర్కైవ్స్ లో అక్రమాలకు అక్రమాలపై enadu లో స్పెషల్ స్టోరీ. కబ్జా ముఠాలకు సహకరిస్తున్న ఉద్యోగులు, వారి సాయంతో దస్త్రాలకు నకిలీ పత్రాలు అని చెప్పేసి enadu లో స్పెషల్ స్టోరీ వచ్చిందట. రామోజీ ఫిలిం సిటీ మీద పడ్డదట కన్ను. రామోజీ ఫిలిం సిటీ మీద పడ్డదంటే ఇక చూడుర్రి వీళ్ళ కన్ను. ఆ అధికారంలో మనమే ఉన్నాం, మనం ఆడిందే ఆట, మనం పాడిందే పాట, మనం ఏది చేస్తే అది అవుతుంది, ఆ మనల్ని అడుగుటోళ్ళు లేడు, మనల్ని అడ్డుకునేటోళ్ళు లేడు అని చెప్పేసి ఈ భూముల మీద కన్నేసి భూ బకాసురుల లెక్క భూముల మీద కన్నేసి భూములు ఆంబుక్క పెట్టాలనే చూస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. రైట్, ఆర్కైవ్స్ లో దొంగలు పడ్డరని చెప్పేసి ఇవాళ enadu లో ప్రధాన కథనం వచ్చింది. ఆ దస్త్రాలను దొంగలిచ్చేందుకు మొత్తం మీద తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉన్నారట. లొంగిత దస్త్రాలు లేకపోతే నకిలీ దస్త్రాలు క్రియేట్ చేసి బెదిరించే ప్రయత్నంలో నిమగ్నమయ్యారట. ఈ భూమి మామిన్నే ఉన్నది, మీరు ఎట్లా చేసిర్రు అని చెప్పేసి రివర్స్ ఉల్టా కేసు బనాయించి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారన్నట్టు. రామోజీరావు చచ్చిపోయిండు, ఇక మొత్తం మీద చచ్చిపోయారు కాబట్టి ఇప్పుడు అధికారంలో మనమే ఉన్నాం కాబట్టి కబ్జా ముఠాలకు సహకరిస్తున్న కొందరు ఉద్యోగులు, వారి సాయంతో దసరాల మధ్యకు నకిలీ పత్రాలు, సహచట్టం దరఖాస్తులతో వాటిని సేకరించి భూములు కొట్టేస్తున్న ఆక్రమణదారులు enadu ఈటీవీ పరిశీలనలో వెల్లడి అని చెప్పేసి రామోజీ ఫిలిం సిటీ మీద పడ్డది కన్ను. ఒక్కడు డెబ్బై మూడు న్యాయ వివాదాలు. భూ కబ్జాదారులకు పాత బస్తీలోని కొన్ని ముఠాలు దన్నుగా నిలుస్తున్నాయి. ముఖ్యంగా రాయదుర్గం, కొండాపూర్, గచ్చిబౌలి తదితర కీలక ప్రాంతాల్లోని పడావు భూములను పరిశీలిస్తున్న భూ కబ్జాదారులు వాటికి నకిలీ పత్రాలను సృష్టించే బాధ్యతను పాత బస్తీలో ఆరిదేరిన ముఠాలకు అప్పగిస్తున్నారు. అట్లనే ఈ ఆర్కేవ్స్ లో కూడా మొత్తం మీద దొంగలు పడ్డరు, వాటిని కూడా నకిలీ పత్రాలను సృష్టించే ప్రయత్నంలో ఉన్నారు. అందుకని enadu లో ప్రత్యేక కథనం వచ్చింది. మొత్తం మీద బ్రదర్స్ కన్ను బ్రదర్స్ కన్ను దాని మీద పడ్డది. దేని మీద? రామోజీ ఫిలిం సిటీ భూములు ఏవైతే ఉన్నాయో వాటి మీద పడ్డది.